తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే చేపల వ్యాపారుల సమస్యలు పరిష్కరిస్తానని ఆ పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు దామచల జనార్దన్ తెలిపారు ఆదివారం ఒంగోలులోని చేపల మార్కెట్ను సందర్శించిన ఆయన అక్కడ వ్యాపారస్తుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు గతంలో తాను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు నాలుగు కోట్ల నిధులు కేటాయించి చేపల మార్కెట్ నిర్మాణం చేశానని నీటి వసతి ఇతర సౌకర్యాలు కల్పించినట్లు తెలియజేశారు ఇదే సమయంలో వ్యాపారులు మాట్లాడుతూ కార్పొరేషన్ అధికారులు అధిక అద్దెలు వసూలు చేస్తున్నారని వాటిని తగ్గించాలని కోరారు ఈ కార్యక్రమంలో నగరాధ్యక్షులు కోటార నాగేశ్వరరావు బండారు మదన్ కామేపల్లి శ్రీనివాసరావు సయ్యద్ అన్వర్ బాషా బాబు తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు

పెరుగన్నమ వేదలా కలిమి తీచిన పెరుగన్నమ నమ్మిన జండ కింద నడక నేర్చి ఎదిగినోడు చంద్రన్న వెలువలను ప్రాణంగా నమ్మినోడు చంద్రన్న వెలువలను ప్రాణంగా నమ్మిరోడు న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా న్యాయం ఊపిరిగా సేవే మార్గంగా గంబోలు కష్టపడల దూనం తీర్చుకున్నవాడు తెలుగు దశం జెండా అంటే ప్రగతికి నిండూకుండా ఆ చీకది కడపల్లో వెలుగులు వెదజల్లి నోడు అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు అమృత ోడు పట్టణాభివృద్ధికి సత్య భారత్ కృషి ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి ప్రగతికి రూపమై నిలిచిన మహర్షి కష్టమన్న ప్రతి ఒక్క చేసినోడు కష్టమన్న ప్రతి ఒక్కరికి సాయం ఎంత చేసినోడు ప్రజా సమస్యల పైన పట్టున్న నాయకుడు తెలుగుదేశం జెండా పేదలాంటా తండ జనార్థనన్నా అంటే ప్రగతికి నిండుకుందా తెచ్చి కొత్త వెలుగు పంచినోడు కొంగోలు రూపురే మార్చినట్టి మా కొంగోలు రూపురే క మార్చినట్టి మాఘనుడు సుందరంగ రాధారుల నిర్మాణం జరిపినాడు నిరుపేదల గడపల్లో పల్లో తొలి పొడిచినాడు నిరుపేదల గడ పల్లో తొలి పొద్దై పొడిచినాడు మటిస్త దప్పనోడు మడమాదిప్పనోడు మటిస్త కార్యకర్తలారా కార్యకర్తలారాగాలకు వినుదీయని దేశ భక్తులారా రండి తెలుగు దేశ కార్యకర్తలారా విను అని దేశ భక్తులారా గందమూరి ఆశయ రథ సారథ్యం మీరే చంద్రబాబు స్వర్ణాంధకు నిర్మాతను మీరే The and the పని చేసే మీరు దేశంలో నిలితారు మన పార్టీ పేరు పార్టీకే అంకితమై పని చేసే కోటి రెట్లు మీ శ్రమశక్తి ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి నందమూరి ఆశయ రథ సారాజ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు కృషి చేసి ఎన్నెన్నో విజయాలను సాధించారు పగదురే పార్టీ కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు ఎండ স্বর্ণাধক নির্মাত মি রে র కొరకు నీరు ప్రజల గుండెలో పాతి ప్రతిష్ట పెంచారు ప్రాణాలను ప్రగతి కొరకు నీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు కే పదవి ఆశింసక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగ నిలిచారు లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో నందమూరి ఆశయ రఘసారజ్యం మీదే చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే అదలి రండి తెలుగు దేశ కార్యకర్తలార యాగాలక వెనుదీయని దేశ భక్తులార నందమూరి ఆశయ రథసారజ్యం మీదే స్వర్ణాంధ్ర నిర్మాతలు మీరే మదలి మండ

నోడు అమృత పథకముతో అమ్మ ప్రేమ పంచినోడు పట్టణివృద్ధికి సత్య భారత్ కృషి ప్రగతికి రూపమై నిలిచిన మహారుషి ప్రగతికి రూపమై నిలిచిన మహర్షికి సాయం ఎంతో చేసినోడు అష్టమన్న ప్రతిభ కదికి సాయం ఎంతో నోడు ప్రజా సమస్యల పైన పట్టున్న నాయకుడు తెలుగుదేశం జెండా దండా జనార్దనన్నా అంటే ప్రగతికి నిండుకుందా ఎట్లా చేయాలనేది ఈరోజు ఆ రోజు ఉండే పరిస్థితుల్లో మా ఉద్దేశం అంటే ఎవరైతే ఫిషర్మ్యాన్స్ ఉంటారో లేకపోతే మీరు అమ్ముకునే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ అంటే మెయింటెనెన్స్ వరకు ఎంత అవుతుందో ఆ మెయింటెనెన్స్ వరకు మేము ఆ రోజు షాపులకు కూడా రెంట్లు ఆ రోజు పెట్టాము ఈరోజు ఏమైపోయిందంటే వ్యాపారాలు చేశారు ఒక్కొక్కరు బాధపడుతున్నారు వాళ్ళు సంపాదించేది నెలకు నాలుగైదు వేలు అయితే దానికి రెంట్ కట్టడానికి ఐదు వేలు నాలుగు వేలు ఐదు వేలు కలెక్ట్ చేస్తున్నారు ఎవరు ఎందుకు కలెక్ట్ చేస్తారో మాకు అర్థం అట్లా కార్పొరేషన్ వాళ్ళు ఏదైనా కూడా మనం పెట్టే మన ఆలోచన ఏంటి అంటే ఏదైతే ఫిషర్మ్యాన్స్ వీళ్ళంతా చేపలు పట్టుకొని చేపలు తీసుకొచ్చి ఇక్కడ అమ్ముకోవడానికి వాళ్ళ కోసం అని చెప్పి కట్టించింది వాళ్ళకి ఫ్రీ ఆఫ్ ఇవ్వాలని ఇప్పుడు ఏదైతే అంబేద్కర్ భవన్ ఉందో అంబేద్కర్కి నాలుగు కోట్లు పెట్టి మనం కట్టించాము అంటే వాళ్ళ ఎవరైతే ఎస్సీస్ మ్యారేజ్ చేసుకుంటారో వాళ్ళకి ఫ్రీ ఆఫ్ కాస్ట్ ఏదో మెయింటెనెన్స్ ఏసీ కానీ లేకపోతే కరెంటు బిల్లు కానీ కట్టుకోవడానికి ఉండాలి కానీ ప్రతి ఒక్కటి వ్యాపారాలు చేసి ప్రతి ఒక్కటి సామాన్యుల మీద భారం వేసేసి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత దోచుకోవడానికి చెప్తే చెత్త పన్ను కూడా వేసే ఈ రకంగా ఎక్కడా లేని ప్రపంచంలో లేని పనులన్నీ కూడా ఈరోజు చేయడం కూడా జరుగుతూ ఉంది దానికి నేను ఒకటే వీళ్ళందరూ కూడా హామీ ఇస్తున్నాను తప్పకుండా రేపు తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మేము ఆ రోజు ఏడు వందల రూపాయలు ఏడు వందల యాభై రూపాయలు షాపుకి ఆ రోజు మేము తీసుకుంటా ఉన్నాం ఎందుకంటే అది మెయింటెనెన్స్ ఎందుకంటే క్లీనింగ్ కానీ రేపు కార్పొరేషన్ వచ్చి క్లీన్ చేసేటప్పుడు వెతుకొని పోయేటప్పుడు లేకపోతే ఏదన్నా ఈ వాటర్ కానీ వీటి కోసం అవి తీసుకున్నాం తప్పితే అవి కూడా యాక్చువల్గా ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేయాల్సింది కాబట్టి వ్యాపారస్తులకి ఒక పద్ధతిగా చేయాల్సిన అవసరాలు ఉంటాయి అదేవిధంగా బయట తీసుకొని వచ్చేసి అమ్ముకునే వాళ్ళకి ప్రాబ్లం ఉండేది కూడా మేము అని చెప్పి కూడా మేము తెలియజేస్తాం వాళ్ళకి అందరూ కూడా నాక ఇస్తా ఉన్నాం వాళ్ళకి ఏం ఎట్లా చేస్తే బాగుంటుందో రేపు గవర్నమెంట్ మేము మళ్ళీ వచ్చి ఒకసారి వాళ్ళందరితో కూడా మాట్లాడి చేస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తాం ఇది చూడండి అదివరకు ఇక్కడ అంతా కూడా చెత్త లేదు ఒక పక్క అది చూసి చూపించాం కానీ దీన్ని అంతా కూడా మొత్తం కూడా మనం డంపింగ్ అయ్యే ఆ రోజు మళ్ళీ కూడా అదే పని ఈరోజు చేస్తాం ఒక్కటి కూడా ఆలోచన ఏదైనా కూడా ఒక ఆలోచన పద్ధతులు ఉండాలి మనం చేసే పని ఎంత శుద్ధి ఉండాలి కార్పొరేషన్ వాళ్ళు ఏం చేస్తారో నాకు అర్థం కావట్లేదు కార్పొరేషన్ వాళ్ళకన్నా కొంతమన్నా కూడా ఆలోచన ఉండాలి ఒక డంపింగ్ అది లేకపోతే అనుకోవచ్చు డంపింగ్ యాడ్ పెట్టాం వెహికల్స్ ఉన్నాయి వెహికల్స్ అన్ని ఉన్నాం ఈ చెత్త పనులు అన్ని అన్ని పనులు ఉన్నాయి ఇప్పుడు ఎక్కడొచ్చు ఎలా ఉన్నాయో చూసుకుందాం అని చెప్పి ఈరోజు వచ్చాం వాళ్ళు కూడా చాలా ఇబ్బందుల్లో ఉన్నారు తప్పకుండా వాళ్ళకి ఏదైతే గంటలు కానీ ఇవన్నీ కూడా నార్మల్గా ఇది తీసుకొస్తామని చెప్పి తెలియదు